అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
ఈరోజు మనం తెలుసుకోబోతున్న స్టోరీ రాత్రి ఫుడ్ తినే తిండిబోతు కోడలు. ఒకరోజు రాత్రి వంటగది నుండి ఘుమఘుమల వాసనలొస్తున్నాయి. సూర్యకాంతం రామారావు వెళ్లేసరికి ఒక పెద్ద కంచంలో కోమలి అన్ని రకాల వంటలు వేసుకుని తింటూ ఉంటుంది. రంగాపురం అనే ఊళ్ళో సూర్యకాంతం కుటుంబం ఉండేది. సూర్యకాంతానికి భర్త రామారావు, కొడుకు రాజేషు, కోడలు కోమలి ఉండేవారు. కాంతం, నిన్న రాత్రి పాయసం చేశావుగా, నేను రాత్రి తినలేదు, ఇప్పుడు తీసుకొనిరా. సూర్యకాంతం సరే అని వంటగదికి వెళ్ళింది.
కాములే ఒకసారి ఎట్టరా. చెప్పండి అత్తమ్మా. ఫ్రిడ్జ్లో పాయసం పెట్టానుగా, ఇక్కడ లేదేంటి? ఏమో అత్తమ్మా, నేను చూడలేదు. బహుశా మన కుక్కకి ఆకలేసి తినేసిందేమో. పెచ్చదానా, కుక్క ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి తినే అద్దా? మీరే పాయసం ఫ్రిడ్జ్లో పెట్టడం మర్చిపోయారేమో, ఒకసారి గుర్తు తెచ్చుకోండి. ఫ్రిడ్జ్ అనుకుని ఇంకెక్కడైనా బయట పెట్టేశారేమో. అలాగే అయ్యి ఉంటదిలే
అంటూ సూర్యకాంతం తలగొక్కుని బయటకొచ్చింది. రామారావుకి విషయం చెప్పింది. కాంతం, నీకు బొత్తిగా మతిమరుపు వచ్చినట్టుంది కాంతం, కొంచెం జాగ్రత్తగా ఉండు. అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రాత్రి వంటగది నుండి ఘుమఘుమల వాసనలొస్తున్నాయి. ఆ వాసనలకి రామారావు సూర్యకాంతాన్ని నిద్రలేపి, కాంతం, కాంతం, ఓసారి నిద్రలేగు.
ఏంటండి అర్ధరాత్రి నిద్ర లేపుతున్నారు?
అది కాదు కాంతం, ఒకసారి లే ముందు. మన వంటగది నుండి ఏవో వాసనలు వస్తున్నాయి, ఈ టైంలో ఎవరుండుతున్నారు?
అవును, మీరు చెప్పింది నిజమేనండి. పదండి వెళ్ళి చూద్దాం.
సూర్యకాంతం రామారావు వెళ్ళేసరికి వంటగదిలో కోమలి వంట చేస్తూ ఉంటుంది.
అమ్మా కోమలి, ఇప్పుడు వంటలు చేయడం ఏంటి? ఏం లేదత్తమ్మా, ఆకలిగా ఉంటే వంటగదికి వచ్చా. వంటగదిలోనేమో తినడానికి ఏమీ లేదు, అందుకే వంట చేసుకుంటున్నా. అవునా, సర్లే మరి తినేసి పడుకో.
అలా ఒక 2 రోజులు గడిచాయి. రామారావు సూర్యకాంతం వంటగదిలో శబ్దాలు విని మళ్లీ లేచారు. కాంతం, వంటగదిలో శబ్దాలు విన్నావా?
విన్నానండి, కోమలి అయ్యి ఉంటది, ఉండండి వెళ్తాను.
సూర్యకాంతం వెళ్ళి చూసేసరికి ఒక పెద్ద కంచంలో కోమలి అన్ని రకాల వంటలు వేసుకుని తింటూ ఉంటుంది. అదంతా చూసిన సూర్యకాంతం వెంటనే రామారావు దగ్గరికొచ్చి,
ఇది ఎక్కడ వింతండి, అర్ధరాత్రి టైంలో లెగిస్తే అంటవేంటి? అసలు ఇదేం అలవాటు మన కోమలికి? ఎవరికైనా తెలిస్తే ఎంత పరువు తక్కువ.
నిజమే కాంతం, మన రాజేష్కి తెలియదా ఇంతకీ? రేపు రాజేష్తో ఒకసారి మాట్లాడు దీని గురించి. ఇక మరుసటి రోజు సూర్యకాంతం రామారావు రాజేష్తో,
అదేంట్రా కోమలి అర్ధరాత్రి టైంలో తింటుంది, అసలు ఈ విషయం నీకు తెలీదా?
నాకు తెలుసమ్మా, కానీ నీకు చెప్పలేదు.
ఈ టైంలో తింటాం కోమలికి ఎప్పుడు నుండి అలవాటు?
తనకి చిన్నప్పటి నుంచి ఈ అలవాటు ఉందంటమ్మా, అర్ధరాత్రి సమయంలో తినటం. ఆ సమయంలో తనకు ఆకలి ఎక్కువగా ఉంటుందంట. ఈ విషయం నాకు ఎప్పుడో చెప్పింది. ఇలా రోజు మన ఇంట్లో జరుగుతుందమ్మా. ఈ మధ్య వంటగదిలో శబ్దాలు రావటం వల్ల మీకు తెలిసింది.
ఇది కూడా ఒక వింతేరా. అయినా మనకే ఎందుకిట్ట జరగాలి? ఎక్కడ లేని వింతలన్నీ మన ఇంట్లో జరిగినట్టే ఉంటున్నాయి.
ఏదో ఒకటి చేసి కోడలికి ఈ అలవాటు మాన్పించాలి. ఒకరోజు రాత్రి కోమలి ఎక్కడికో వెళ్ళటం చూసి సూర్యకాంతం, రామారావు,
అదేంటండి కోమలి కొన్ని ఎక్కడికో వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నట్టుంది, ఇంతకీ ఎక్కడికి వెళ్తుందంటారు?
ఎక్కడైనా తిండి పోటీలు పెడుతున్నారేమో అక్కడికి వెళ్తున్నట్టుంది.
ఆ సంగతి మీకెట్టా తెలుసు?
కాదా, నాకెలా తెలుస్తుంది మరి? నన్నెందుకు అడిగావు కోమలి ఎక్కడికి వెళ్తుంది అని?
సారీ సారీ, పదండి కోమలి వెనకాల వెళ్దాం.
రామారావు, సూర్యకాంతం కోమలి వెనకే వెంబడించారు. కోమలి ఒక చెరువు దగ్గరికి వెళ్లి తన దగ్గర ఉన్న చేపల వలని నీటిలో విసిరింది.
చాలా ఆకలిగా ఉంది. ఈరోజేమో నాకు చేపల కూర వండుకుని తినాలనిపిస్తుంది. ఎప్పుడు అత్తమ్మ చేసినా చెత్త చేపల కూర తినాల్సి వస్తుంది. ఈరోజు నేనే చేపలు పట్టి స్వయంగా వండుకుని కడుపు నిండా తింటాను.
కోమలి మాటలు విన్న రామారావు చిన్నగా నవ్వుకుంటాడు.
నేను చేసిన చేపల కూర చెత్త. ఉండండి, మీ పని చెబుతాను
అంటూ పెదవి విరిచింది కాంతం. రామారావు చెవులు తిప్పింది. రామారావు గట్టిగా అరిస్తే కోమలికి వినిపిస్తుందని నోరు మూసుకున్నాడు. కొంతసేపటి తర్వాత కోమలి చెరువులో చేపలు పట్టి ఇంటికి వెళ్లి శుభ్రం చేసి చక్కగా వంట చేసి పెద్ద కంచంలో వడ్డించుకుని తృప్తిగా తినటం ప్రారంభించింది. అది చూసిన సూర్యకాంతం, రామారావు,
ఇదేం తెంగర పనండి, పదండి. నాకైతే ఏం అర్థం అవ్వట్లా ఈ కోమలి చేష్టలేంటో ఏంటో.
మరుసటి రోజు సూర్యకాంతం, కోమలి మాట్లాడుకుంటూ ఉంటారు.
కోమలి, నిన్నొకటి అడగనా? ఏంటత్తమ్మా అది? చాలా రోజుల నుండి గమనిస్తున్నా, రోజు ఎందుకు ఆలస్యంగా లెగుతున్నావు? ఇట్టగనానని బాధపడబాక. ఇంట్లో ఆడపిల్లలాగానే కోడలు కూడా సూర్యోదయం కాకముందే నిద్ర లేవాలిగా. మీరు చెప్పింది నిజమే అత్తమ్మా, మీరు చెప్పింది పాటిస్తే ఇంకా బాగుంటుంది. కానీ అది నా వల్ల కాదు. ఎందుకమ్మా? నాకేమో రాత్రిపూట సరిగా నిద్ర పట్టదు. చిన్నప్పటి నుంచి నాకు అలవాటేనండి. పైగా ఇంకో అలవాటు కూడా ఉంది, మీకు ఇంతవరకు చెప్పలేదు. నాకు రాత్రిపూటలా ఎక్కువగా తినే అలవాటు కూడా ఉంది. ఈ అలవాటు ఎలా పోగొట్టుకోవాలో నాకు తెలియట్లేదు. ఆ సమయంలో ఆకలి వేస్తే ఎంత దూరమైనా సరే వెళ్ళి ఆహారాన్ని సంపాదించుకుంటాను. నువ్వేం బాధపడమాకు కోమలి, దీనికేదో ఒక పరిష్కారం చూద్దాంలే మనం.
అలా ఒకరోజు రాత్రి రామారావు సూర్యకాంతం పడుకున్న గదిలో ఒక్కసారిగా 2 టమాటా ముక్కలు, 2 ఉల్లిపాయ ముక్కలు వచ్చి సూర్యకాంతం మొహం మీద పడ్డాయి.
ఈ కోమలి పిచ్చిది, ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టుంది, అర్థం కాట్లా. వంటగదిలో ఉండాల్సిన టమాటాలు ఉల్లిపాయలు వచ్చి మొహం మీద పడ్డాయి.
కోమలి కోమలి అంటూ గట్టిగా సూర్యకాంతం కోమలిని పిలిచింది.
ఏంటత్తమ్మా అర్ధరాత్రులు అంత గట్టిగా అరుస్తున్నారు? అర్ధరాత్రి నువ్వు తినేదప్పుడు లేదు గాని నేను అరిస్తే వచ్చిందా నీకు ప్రాబ్లము?
కోడలు చెప్పింది నిజమేగా కాంతం. కోడలు వంట చేస్తే వంట మనింట్లో మాత్రమే వాసనలు వస్తాయి. అదే నువ్వరిస్తే మాత్రం ఊరంతా వినిపిస్తుంది.
కోడలు మామ ఇద్దరు ఒకటైపోయారా? నాకు టైం అవుతుంది, మీ పని చెప్తాను.
ఇప్పుడే నీ దగ్గరికి టైం తెస్తాను, ఇదిగో తీసుకోవచ్చి. రామారావు, సూర్యకాంతం, కోమలి ముగ్గురు నవ్వుకుంటూ ఉంటారు.
ఇప్పుడు చెప్పు అమ్మ కోమలి, అసలేంటి టమాటాలు, ఏంటి ఉల్లిపాయలు? అది అత్తమ్మా, బిర్యానీ చేస్తున్నాను. ఉల్లిపాయలు టమోటాలు కట్ చేయడానికేమో చాకు లేదు, అందుకే ఫ్యాన్ మీద పెట్టి ఫ్యాన్ ఆన్ చేశాను. ఫ్యాన్ వల్ల ఉల్లిపాయలు టమాటాలు బాగానే కట్ అయ్యాయి. నీ తెలివి తగలయ్యా, ఏంటి కోమలి పిచ్చి పనులు అన్నట్టు అడగడం మర్చిపోయాను, బిర్యానీ తింటారా? నీ అలవాటు నాకు నేర్పిస్తున్నావా? నాకొద్దమ్మా.
నాకు ఆకలిగా ఉంది, నాకు కొంచెం పెట్టమ్మా. ఈ సూర్యకాంతానికి ఎప్పుడు తినాలో ఎట్టా తినాలో ఏమీ తెలియదు కానీ నువ్వు వదిలేసేయ్. మరుసటి రోజు శాంతమ్మ సూర్యకాంతం ఇంటికి వస్తుంది.
కాంతం బాగున్నావా? ఏంటి శాంతమ్మా ఎట్టాగొచ్చావు? ఏం లేదు కాంతం, ఈ మధ్య ఒక వింత జరిగింది, అదేంటో తెలుసా? నువ్వే చెప్పు, నాకు తెలీదనే కదా నువ్వు చెప్పడానికి వచ్చింది. ఏవో ఫుడ్ ఆర్డర్స్ అంట బాగా ఫేమస్ అవుతున్నాయి ఈ మధ్యన. మనం ఇట్ట ఆర్డర్ పెట్టుకోగానే పావు గంటలో మన ఇంటికి వచ్చేస్తున్నాయి రెడీగా. ఇందులో మనం బిజినెస్ చేస్తే ఎట్టా ఉంటుంది? ఆ విషయం నిన్ను అడుగుదామని వచ్చాను. నువ్వు చెప్పింది బాగానే ఉంది కానీ కొంచెం నేను ఆలోచించుకొని చెబుతానులే. సరే మరి నేను వెళ్ళొస్తాను.
ఇక శాంతమ్మ వెళ్ళిపోయాక
అత్తమ్మా, ఆవిడ చెప్పిన ఐడియా బాగుంది కదా? నేను కూడా అదే ఆలోచిస్తున్నాను. ఆవిడతో మనం వ్యాపారం చేస్తే మనకేమీ మిగలదు. ఏదో ఒక మాటలు చెప్పి మొత్తం డబ్బులు ఆవిడే తీసుకుంటది. ఆవిడతో వ్యాపారం చేయడం చాలా ప్రమాదకరం. పోనీ మనమే వ్యాపారం చేసుకుంటే? మనం వ్యాపారం చేస్తే సక్సెస్ అవగలమా? ఖచ్చితంగా అవుతాం అత్తమ్మా. మన మీద మనకి నమ్మకం ఉండాలి. అలాగే మనం కొంచెం వెరైటీగా చేద్దాం. వెరైటీగానా? అదెట్టాగా? మనం రాత్రి కూడా ఫుడ్ అందేలా చేద్దామా? అంటే రాత్రులు వంట చేసి ఎవరైనా ఆర్డర్ చేస్తే అందేలా చెయ్యాలి. అప్పుడు మన బిజినెస్ ఇంకా పెద్ద స్థాయికి వెళ్తుంది. ఎలాగో నాకు రాత్రి టైంలో వంటలు అవి చేయడం అలవాటు కాబట్టి మనం ఇంకా ఆలోచించకుండా వ్యాపారం మొదలు పెట్టొచ్చు.
అలా సూర్యకాంతం, కోమలి ఇద్దరు కలిసి వ్యాపారం మొదలు పెడతారు. కొద్ది రోజుల్లోనే ఆ వ్యాపారంలో మంచి లాభాలు పొందుతారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
అనగనగా రామాపురం అనే ఊళ్ళో సూర్యకాంతం కుటుంబం ఉండేది. సూర్యకాంతానికి భర్త రామారావు, కొడుకు రమేషు, కోడలు కోమలి ఉండేవారు. కాంతం, కాఫీ తీసుకొనరా.
తీసుకోండి మావయ్య.
ఈ అమ్మ కోమలి, నేను చూస్తుంది నిజమేనా? నువ్వెంత త్వరగా లేచి కాఫీ పెట్టివ్వడమేంటమ్మా? నాకైతే చాలా ఆశ్చర్యంగా ఉంది.
అవునండి, నాకు కూడా.
నాకైతే కొన్ని గుర్తొస్తున్నాయి కూడా.
ఏంటండి అయ్యి?
నువ్వు కూడా మనకి పెళ్ళైన కొత్తలో వంటలు రాక ఎన్నెన్నో ప్రయోగాలు చేసేదానివి నా మీద. అలాగే ఇంటి పనులు సగం కన్నా ఎక్కువ పనులు నేను చేసేవాణ్ణి.
అవునా మావయ్య? అయితే అత్తయ్య కన్నా నేనే చాలా బెటరు. అంత లేదులే కోమలి, నాకు నువ్వు సరిదోగలేవు. అయినా మీ మామయ్యకి ఏమీ పనిలేదు, ఎప్పుడు నన్నే ఆడిపోసుకుంటాడు.
రామారావు అన్న మాటలకి రమేషు, కోమలి నవ్వుకుంటారు.
నేను నిన్ననే నిర్ణయించుకున్నాను, ఈ రోజు నుండి తొందరగా లేచి అన్ని పనులు త్వరగా చేసేసి అత్తయ్య కన్నా మంచి మార్కులు కొట్టేద్దాం అనుకున్నా. అంత సీన్ లేదులే నీకు, నన్ను మించిపోవాలన్న ఆలోచన నీ కల్లో కూడా రాదు.
మీరింక మీ తగులాపుతారా? ఎండాకాలం వస్తుంది, ఇంక ఈ ఇంట్లో మనం ఉండలేం. అయితే ఏం చేస్తావురా? ఎక్కడన్నా కొత్తలు కొంటున్నావా ఏంటి? మీ జోకులకైనా హద్దుండాలన్నా. మనదసలే మధ్యతరగతి కుటుంబం. రోజంతా పనిచేస్తూ ఇంటికొచ్చేసరికి అలసిపోతాం. ఆ సమయంలో కూడా ఇల్లు ఇలా వేడిగా ఉంటే ఇంకెక్కడ రెస్ట్ తీసుకోగలం?
అయితే ఇప్పుడేం చేస్తావురా?
ఒక ఏసీ కొనుక్కుందామమ్మా, చాలా బాగుంటుంది ఈ ఎండాకాలంలో.
మంచి ఆలోచనే గాని ఏసీ కొనేంత డబ్బు ఉందా మన దగ్గర?
ముందుగానే నేను డబ్బులు దాచిపెట్టానమ్మా ఏసీ కొనటం కోసం. అలా కొన్ని రోజులు గడిచాయి. అనుకున్నట్టుగానే రమేష్ ఒక ఏసీ కొని తెచ్చాడు. కోమలి, ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది. ఇంటికొచ్చాక హాయిగా ఉంది ఈ ఏసీ కింద కూర్చుంటే.
అవునండి, మీరు చాలా మంచి పని చేశారు.
మరోవైపు రామారావుతో సూర్యకాంతం ఇలా అంటుంది.
రమేష్ ఏసీ కొన్నాడు, బాగానే ఉంది. కానీ దానివల్ల మనకేమైనా ఉపయోగం ఉందా అసలు?
ఇప్పుడేమైంది కాంతం?
ఏసీ ఒక్క రూములోనే ఉంది. అస్తమాను మీ కోళ్ళెళ్ళి ఆ ఏసీలోనే కూర్చుంటుంది, ఏ పని చేయకుండా బద్ధకంగా ఉంటుంది.
అవునా?
అవునండి, నా కోడల మీద నాకెందుకు కోపం? తను కూడా ఏసీ కింద హాయిగా కూర్చోవాలని నాకు ఉంటది. కానీ తను పూర్తిగా బద్ధకంగా తయారవుతుంది. ఇంటి పనులన్నీ నేనే చేసుకోవాల్సి వస్తుంది. బయట నలుగురు చూస్తే ఏమనుకుంటారు మన కోడల గురించి?
నువ్వు చెప్పింది కూడా నిజమే కాంతం. దీనికి మనం ఏదో ఒక ఆలోచన చెయ్యాలి.
నాకు ఒక ఆలోచన వచ్చిందండి.
ఏంటా ఆలోచన?
చెప్పడం ఎందుకు, ఏం జరుగుతుందో మీరే చూడండి.
ఒకరోజు సూర్యకాంతం కోమలిని పిలుస్తుంది.
కామ్లే కామ్లే ఇటరా. చెప్పండి అత్తయ్య. అమ్మ కోమలే, బాగా ఎండలున్నాయి కదా, పని చేస్తే నువ్వు అలసిపోతావు, అట్లాగే నల్లగా కూడా అయిపోతావు. కాబట్టి రోజంతా నేనే వంట చేస్తాను, ఇంట్లో ఉన్న పనులన్నీ చేస్తాను. ఎవరేమన్నా నువ్వు మాత్రం పట్టించుకోబాక. Thank you so much అత్తమ్మా. కానీ ఒక షరతు. చెప్పండి అత్తమ్మా. ఏంటది? ఈ ఏసీ గది ఒక గంట ఇస్తే చాలు, అది కూడా మధ్యాహ్న సమయంలో. నా కోసం మీరెంత చేస్తున్నారు, మీకోసం ఆ మాత్రం చేయలేనా అత్తమ్మా? నా కోడలు నిజంగా బంగారం.
అలా కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు రామారావు సూర్యకాంతం మాట్లాడుకుంటూ ఉంటారు. సూర్యకాంతం కోమలి ప్రస్తావన తేవటంతో గోడ పక్కనే ఉండి కోమలి వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది.
యావండి, మీకు ఒక రహస్యం చెప్పాలి.
ఏంటది?
మన ఇంట్లో ఒక మాయుంది, అది కూడా మన ఏసీలో ఉందండి.
ఏంటి కాంతం, పిచ్చిపట్టినట్టు ఏదేదో మాట్లాడుతున్నావు?
ఇప్పుడు నేను మీకు చెప్పబోయే విషయం ఏంటే మీకు పిచ్చి ఎక్కువ అవుద్ది.
ఏంటా విషయమో త్వరగా చెప్పు.
రోజు మధ్యాహ్న సమయంలో మన ఏసీ నుండి డబ్బులు పడుతున్నాయండి.
ఏసీ నుండి డబ్బులు పడుతున్నాయా?
అవునండి, నాకే ఆశ్చర్యంగా ఉంది. అందుకే తెలివిగా ఆలోచించి ఒక మధ్యాహ్న సమయంలో నేను ఏసీ దగ్గరుండి మిగతా సమయంలో కోమలిని ఉండమని చెప్తున్నాను. ఇలా చేస్తే కోమలికి డౌట్ రాదు కదా. పాపం పిచ్చి కోమలి, ఇదంతా తనకేం తెలీదు. తన అత్త తనకు సహాయం చేస్తుందని భ్రమలో బతికేస్తుంది. ఈ రహస్యం ఎవరికి చెప్పకండి, మీ మధ్య నా మధ్య మాత్రమే ఉండాలి.
వాళ్ళ మాటలు విన్న కోమలి తన మనసులో ఇలా అనుకుంటుంది.
ఇంత మోసం చేస్తావా అత్తమ్మా? ఉండు, నీ పని చెప్తా. ఆ ఏసీ నుండి పడ్డ డబ్బులని నేనే తీసుకుంటా.
అలా ఒకరోజు కోమలి సూర్యకాంతం దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది.
అత్తమ్మా, కాఫీ తీసుకోండి. అదేంటమ్మా నువ్వు తీసుకొచ్చో, వెళ్ళి రెస్ట్ తీసుకో. మన ఒంట్లో బాగోక డాక్టర్ దగ్గరికి వెళ్ళాను కదా అత్తమ్మా. అక్కడ డాక్టర్ ఏం చెప్పాడంటే, నువ్వు ఎక్కువగా ఏసీ దగ్గర కూర్చోకు, ఇంట్లో పనులన్నీ చేస్తూ ఉండు, కావాలంటే రోజులో ఒక గంట మధ్యాహ్నం ఏసీ దగ్గర కూర్చో, విశ్రాంతి తీసుకో అని చెప్పాడు. అయ్యో, నీకెందుకమ్మా కోమలి అంత శ్రమ? ఇది శ్రమేం కాదులే అత్తమ్మా, మీ మీదున్న ప్రేమ గౌరవం. ఇక నుండి మీరింట్లో ఏ పని చేయకండి, అన్ని పనులు నేనే చూసుకుంటాను. ఇంటి బాధ్యత అంతా నాది. ఇంతవరకు మీరు చెప్పింది నేను చేశాను, ఇక నుండి నేను చెప్పింది మీరు చేయండి అత్తమ్మా, సరేనా? అంతకన్నా నా కోడలు చెప్తే ఎందుకు విన్న చెప్పు.
అలా కోమలి ఇంటి పనులు చేయటం ప్రారంభించింది. అది చూసిన రామారావు సూర్యకాంతంతో, ఏంటి కాంతం, మన కోళ్ళు ఎంతలా మారిపోయింది, పండ్లన్నీ చకచక చేసేస్తుంది.
మరి కాంతం తెలివి ఎలా ఉంటుందో తెలీదా?
నిజమే కాంతం, మొత్తానికి కోమలిని బాగా మార్చేశావు. అలా కొన్ని రోజులు గడిచాయి. పక్కింటి శాంతమ్మ రోజు మధ్యాహ్నం సమయంలో సూర్యకాంతం ఇంటికొచ్చి ఏసీలో కూర్చోవటం అలవాటు చేసుకుంది. ఒకరోజు సూర్యకాంతం కోమలి మాట్లాడుకుంటూ ఉంటారు.
చూసావా కోమలి, ఈ శాంతం ఎంత తెలివైందో. రోజు ఎండ సమయంలో మన ఇంటికి వస్తుంది, మన ఇంటికి వచ్చి ఏసీలో కూర్చుంటుంది. ఆ శాంతం రాకుండా చెయ్యాలి. ఏం చేద్దాం అత్తమ్మా, ఏం ఆలోచన రావట్లేదు. ఈరోజు ఒక పని చేద్దాం, ఒక 2 రోజులు ఆవిడొచ్చిన సమయంలో మన ఇంట్లో ఫ్యూజ్ తీసేద్దాం, దానివల్ల కరెంట్ ఆగిపోద్దిగా. సరే అత్తమ్మా.
అలా సూర్యకాంతం కోమలి అనుకున్నట్టుగానే శాంతమ్మ వచ్చే సమయంలో ఫ్యూజ్ తీయడం ప్రారంభించారు.
ఎందుకు శాంతమ్మ మా ఇంటికి వస్తున్నావు? ఏసు గురించేగా. కానీ ఏం లాభం, కరెంటు తీసేస్తున్నాడు. కాబట్టి దాని బదులు ఏ చెట్టు కింద కూర్చుంటే చల్లగాలొస్తుంది కదా నీకు. నిజమే, కానీ కాంతం ఈరోజు తీశాడు, నిన్న తీశాడు అంటే రేపు తీస్తాడని నమ్మకమే ఉంది. కరెంటు ఉండొచ్చేమో. అయినా నీ దగ్గర నాకెందుకు మొహమాటం చెప్పు, నువ్వు చాలా మంచిదానివి, అందుకే నీ దగ్గరకు వస్తున్నాను రోజు.
ఇక మరుసటి రోజు సూర్యకాంతం కోమలితో ఇలా అంటుంది.
అయినా ఈ శాంతమ్మని వదిలించుకోలేకపోతున్నామే. నాకన్నా మీకే మంచి ఆలోచనలు వస్తాయి అత్తమ్మా, ఒకసారి ఆలోచించండి. ఏంటి కోమలి నువ్వు మాట్లాడుతుంది? మీరింతకు ముందు నాపై వేసిన ప్లాన్ నాకు తెలిసిపోయింది. మాయా ఏసీ డబ్బులు పడ్డం ఇవన్నీ ఒక నాటకమని కూడా నాకు అర్థమైంది. నన్ను క్షమించవే కోమలి. అయ్యో అత్తమ్మ, కోడల్ని సరైన మార్గంలో తీసుకెళ్లడమే అత్త బాధ్యత. నీ మీద నాకు వేరే ఎలాంటి కోపమూ లేదు. సరే, ఇవన్నీ పక్కన పెట్టండి. శాంతమ్మని ముందు ఇంటికి రాకుండా చేయాలి మనిద్దరం కలిసి. ఓ పని చేద్దాం, ఏసీలో మనం చల్లనీళ్ళేస్తాం కదా, దాని బదులు కారం నీళ్ళేద్దాం, సరేనా? అలా వేయడం వల్ల దాని ఒళ్ళు మొత్తం మండిపోద్ది. చాలా మంచి ఐడియా అత్తమ్మ, ఇలా చేస్తే ఇంకోసారి మన ఇంటి వైపు కూడా రాదు.
కోమలి సూర్యకాంతం అనుకున్నట్టుగానే వాళ్ళు అనుకున్నది చేశారు.
అమ్మో, ఏంటి ఒళ్ళంత మండిపోతుంది, మీకేం అవ్వట్లేదా?
సూర్యకాంతం కోమలి మాకేమనిపించటం లేదే అని చెప్తారు శాంతమ్మతో.
మీదేదో మా ఏసీలా ఉందమ్మా, ఇంకెప్పుడు ఏసీ కింద కూర్చోను, నేను ఇప్పుడు వెళ్ళిపోతాను.
అంటూ శాంతమ్మ సూర్యకాంతం ఇంటి నుండి వెళ్ళిపోయింది. అది చూసి సూర్యకాంతం కోమలి ఇద్దరూ నవ్వుకుంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.